Hello everyone, Necklace Road People's Plaza వేదికగా వింటర్ ఉత్సవ మేళాను నేను మా వారు కలిసి ఓపెనింగ్ చేశాము. పీపుల్స్ ప్లాజా వేదికగా ఏర్పాటు చేసిన వింటర్ ఉత్సవ మేళా ఈ సంవత్సరం అద్భుత అందాలను, అంతరించిపోయిన వేల సంవత్సరాల నాటి బీసీ యానిమల్స్, అంటార్క్టికా జోన్ ప్రత్యేకంగా ఆకట్టుకునే విధంగా ఏర్పాటు చేసిన సీరియల్ వాటర్ ఫాల్ సందర్శకులను మంత్రముగ్ధులు చేసే విధంగా మీర్జా రఫీక్ బేగ్ గారు ఏర్పాటు చేశారు. సాగర తీరంలో ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసిన వింటర్ ఉత్సవ మేళా ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధంగా ఉంది. నగరంలో ఉండేవారు ప్రతి ఒక్కరు ఒక్కసారైనా ఈ అద్భుతాలను కళ్ళారా చూడాల్సిందే. అంటార్క్టికా జోన్ అంతరించిపోయిన జంతువులను నేరుగా చూసే అనుభూతి, surreal water fall, gaming, shopping జోన్లు పిల్లల నుంచి పెద్దల వరకు ఆకట్టుకుంటాయి. వింటర్ ఉత్సవ మేళ ప్రవేశ ద్వారం సెవెంటీ ఫైవ్ అడుగుల ఎత్తులో లండన్ బిగ్ బెన్ టవర్ గుండా లోపలికి ప్రవేశించగానే సిక్స్టీ ఫీట్స్ ఎత్తు, వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ వెడల్పులో ఏర్పాటు చేసిన సీరియల్ వాటర్ ఫాల్ నుంచి వచ్చే నీటి ధారలు పాదాలను తాకుతూ మాయమైపోతాయి. వేల సంవత్సరాల క్రితం జీవించి ఇప్పుడు అంతరించిపోయిన డైనోసార్, ఉలి రైనో, మహమ్మద్ she లైన్లతో పాటు పోలార్ బీర్, పెంగ్విన్లను మంచు కొండల మధ్య ఏర్పాటు చేసే తీరు అద్భుతంగా ఉంటుంది. వింటర్ ఉత్సవ మేళా ప్రతిరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండి నైట్ టెన్ థర్టీ వరకు ఉంటుంది. ఇప్పుడు మా వారిని తీసుకుని వచ్చాను కదా, నెక్స్ట్ టైం మా పిల్లల్ని తీసుకుని వస్తాను. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకుని రండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు.